వేములవాడ నియోజకవర్గం రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ ఎన్నికల ప్రచార సభకు ప్రజలు, కార్యకర్తలు భారీగా తరలివచ్చారు. ప్రజలతో కలిసి ర్యాలీలో పాల్గొన్నారు కరీంనగర్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రోజు రోజుకు ప్రజల మద్దతు పెరుగుతుందన్నారు. భారీ మెజారిటీతో విజయం సాధిస్తామని ధీమా వ్యక్తం చేశారు వెలిచాల రాజేందర్ రావు. రాష్ట్ర ప్రభుత్వ 6 గ్యారంటీలు తన విజయానికి దోహదపడతాయని, తండ్రి వెలిచాల జగపతిరావు చేసిన సేవలను ప్రజలు గుర్తు చేస్తున్నారన్నారు. వేములవాడ నియోజకవర్గంలో కాంగ్రెస్ కు భారీ మెజారిటీ ఖాయమన్నారు వెలిచాల. కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు రెండో స్థానం కోసం పోటీ పడుతున్నాయన్నారు.
భగవంతుని ఆశీస్సులో మీ అందరికీ సేవ చేసే భాగ్యము ఉందో ఏమో గాని ఆది సీనన్న గారికి తోడుగా నేను కూడా పార్లమెంట్ మెంబర్లు అయితే వాళ్ళ మార్గదర్శకత్వంలో మీ రుద్రంగిని, కరీంనగర్ వేములవాడ నియోజకవర్గాన్ని, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో చాలా గొప్ప అభివృద్ధి కార్యక్రమాలు చేయాలన్న ప్రణాళికలు ఉన్నాయి. బండి సంజయ్ గారు బీజేపీ నుండి పోటీ చేసే క్యాండిడేట్ బండి సంజయ్ గారు మీ ఊరికి ఎప్పుడన్నా వచ్చిందానమ్మా? మీ ఫోన్లు ఎవరి ఎత్తుతాడానమ్మా? రుద్రంగి మండల జనరల్ బాడీ మీటింగ్ అయితే వచ్చిండానమ్మా? మరి బండి సంజయ్ అనేట ఆయన 600 జనరల్ బాడీ మీటింగ్లు అయితే ఒక్కటి అటెండ్ చేయలే, ఒక్క గ్రామానికి పోయి ఒక్కరిని కలవలే, ఒక్క మనిషి ఫోన్ ఎత్తడు. ఎంపీ ల్యాడ్స్ ఆయనకి 25 కోట్లుంటే 20 కోట్లు మురిగిపోయినాయి కానీ ఖర్చు పెట్టలే. ఆ 20 కోట్లు కనీసం రుద్రంగి మీద పెడితే కొన్ని పనులు అవు కదా, మురిగిపోయినాయి. 5 కోట్లు ఖర్చు చేసిండు, 20 కోట్లు మురిగిపోయినాయి. ఒక్క ఇన్స్టిట్యూట్ తేలేదు, ఒక్క స్కూల్ తేలేదు, రైల్వే స్టేషన్ అభివృద్ధి చేయలేదు, నేషనల్ హైవేస్ రోడ్స్ అభివృద్ధి చేయలేదు. మరి ఏ అభివృద్ధి చేయని బండి సంజయ్ ఏదైతుందో మనకు అవసరమా? విద్య అసలే లేనైనా, 10వ తరగతి ఫెయిల్ అయినా మనకు అవసరమా? హిందీ రానైనా ఇంగ్లీష్ రానైనా మనకు అవసరమా? పార్లమెంట్ లో ఒక్క ప్రణాళిక వేయనైనా, ఒక దరఖాస్తు కూడా సరిగ్గా రాయలేనైనా మనకు అవసరం.